శ్రీవారి సుప్రభాత సేవ ఎలా జరుగుతుందో మీకు తెలుసా? కలియుగ వైకుంఠపతి వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో కీర్తించే స్తోత్రం suprabatham అనగా మంచి ఉదయం అని అర్థం. హిందూ పూజా విధానాల్లోనూ, ప్రత్యేకించి శ్రీవైష్ణవ ఆచార పరంపర లోనూ భగవంతుని పూజామూర్తికి అనేకమైన సేవలు, షోడశోపచారాలు నిర్వహించే సంప్రదాయం ఉంది. ఇలాంటి సేవల్లోనిదే సుప్రభాత సేవ. ఆ సుప్రభాత సేవ సమయంలో చేసే కీర్తననే suprabatham అంటారు. చాలా శైవ, వైష్ణవ మందిరాల్లో suprabatham చదివే సంప్రదాయం ఉన్నా suprabatham అనగానే వెంకటేశ్వర suprabatham మాత్రమే గుర్తుకు రావడం నిజం. suprabatham జరుగు విధానం ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తం రెండున్నర నుండి మూడు గంటల మధ్యలో శ్రీవారికి సుప్రభాత సేవ చేస్తారు. ఆ సమయంలోనే సన్నిధి గొల్ల దివిటీ పట్టుకొని ఉత్తర మాడ వీధిలో ఉంటున్న వైఖాసన అర్చక స్వామి ఇంటికి బేడి ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి పెద్ద జీయంగారి మఠానికి వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా ఆలయానికి తీసుకువస్తారు. అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవడానికి ఉపయోగపడే కుంచెకోల అనే సాధనం, తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకిస్తారు. వారు క్షేత్రపాలకులకు ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణం చేసి వెండి వాకిలి దాటి బంగారు వాకిలి ముందు శ్రీవారిని స్మరిస్తూ నిల్చుంటారు. ఆ సమయానికి ఆలయ అధికారులు, పేష్కారు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు తాళ్లపాక అన్నమయ్య వంశస్థుడొకరు తంబూరతో స్వామివారికి మేలుకొలుపు సంకీర్తన పాడడానికి సిద్ధంగా ఉంటారు. తాళాలు తీసిన తర్వాత సన్నిధి గొల్ల బంగారు వాకిలి తెరుచుకుని దివిటీతో లోపలికి ప్రవేశిస్తారు. ఆ తర్వాతే అర్చకులు మధురస్వరంతో కౌసల్య సుప్రజా రామ అంటూ suprabatham అందుకుంటూ లోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాత మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం ఉన్న పళ్ళాన్ని ఏకా ఏకాంగి అందుకుని లోపలికి తీసుకుని వెళ్తారు. బంగారు వాకిలి ముందున్న వేద పండితులు, అర్చకులు సుప్రభాత గీతాలాపనను కొనసాగిస్తారు. సుప్రభాతంలో స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం పూరై పూర్తయిన తర్వాత అన్నమయ్య వంశీయులు భూపాల రాగంలో ఒక మేలుకొలుపు కీర్తన గానం చేస్తారు. దివిటీతో ముందుగా లోపలికెళ్ళిన సన్నిధిగొల్ల కులశేఖరపడి వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్య మంగళమూర్తిని తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత అర్చకులు ఏకాంగి కులశేఖరపడి దాటి లోపలికి ప్రవేశిస్తారు. తర్వాత శయన మండపంలో బంగారు పట్టు పరుపుపై పవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు. ఆ విధంగా ఆయన్ని మేలుకోమని ప్రార్థిస్తారు. ఆ పైన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో వేంచే వేంచేపు చేస్తారు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్దనున్న తెరవేసి అర్చకులు శ్రీవారికి దంతావధాన, ఆచమనాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంతు మఠం వారు తెచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు మంగళాశాసనాన్ని ముగిస్తుండగా లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతి ఇస్తారు. నవనీత హారతి అంటే నివేదనానంతరమిచ్చే మొదటి కర్పూర హారతిని నవనీత హారతి అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిళ్ళు తెరుస్తారు. అప్పుడు శ్రీవారి పాదాలపై తులసి దళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాదమస్తకం స్వామి దివ్యమంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఈ దర్శనాన్ని విశ్వరూప దర్శనం అని భక్తితో పిలుస్తారు. ఆ ఈ హారతి తర్వాత అర్చకులు గత రాత్రి బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చించడం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మతీర్థాన్ని, చందనాన్ని, శఠారిని తాము ముందుగా స్వీకరించి తర్వాత జీయంగారికి, ఏకాంగికి ఇస్తారు. సన్నిధి గొల్లకు కూడా తీర్థం, శటగో శటారితో పాటు నివేదన పళ్ళెంలోని తాంబూలాన్ని అర్చకులు అందజేస్తారు. స్వామివారి సుప్రభాత సేవ కోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధికెళ్ళి ఆ దివ్య మంగళమూర్తిని దర్శించి తీర్థం, శటారులను స్వీకరిస్తారు. ధనుర్మాసంలో మాత్రం సుప్రభాత గానం లేదు. ఆళ్వారులలో ఒకరైన ఆండాళ్ తిరుప్పావై పాసురాన్ని గానం చేస్తారు. ఇతర మాసాల్లో భోగ శ్రీనివాసమూర్తి ఏకాంత సేవలో భాగం వహించగా ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణస్వామి విగ్రహం ఏకాంత సేవలో ప్రాధాన్యం సంతరించుకుంటుంది.